అన్నగారు
పుల్లారెడ్డి గారు తీసుకోరండి, ఉంటారు కదా, కూర్చోండి సార్. సాంబార్ ఇడ్లీ తెప్పించిన సరే, భోజనం తెప్పిస్తాను.
వీరి పేరు చెప్తే అక్కడ మనకి ఫ్రీ హౌస్ అనమాట. మేము అందరూ ఉండి వాళ్ళు వెళ్ళాం అలాగా. దర్శనం కూడా ఫ్రీ దర్శనం. నేను 2 సార్లు భాగ్యం కలిగింది, అన్నగారు కూడా వెళ్ళడం.
భారతీయ జనతా పార్టీ పెట్టాం, 5 అడుగులు నిజంగా ఎలక్షన్ వస్తే పెట్టుకున్నాం. ఎప్పుడైనా కావాలంటే మా ఇంటికాడ బయట పెట్టుకోవచ్చు కదా.
ఎలా తెలుసు?
దా బాబు, ఒక్క నిమిషం
ఎలా తెలుసు? 6 సార్లు ఆడ ఉండి వచ్చాను.
ఉండండి సార్,
మీరు వచ్చి
ఉండండి, నేను తినేస్తాను. అంటే పాత ఆయనకి సన్మానం, కొత్త ఆయనకి ఇది ఇప్పుడు ఛార్జ్ అందరికి భర్తీ చేశాడు.
సంజయ్ గారు ఓకే అండి.
కమిటీ వేసేసిన తర్వాత
ఈ నెంబర్కా?
Thank you, thank you, thank you. మా రాజు చెప్పాడా? లేదు లేదు లేదు, ఆవిడ ఇది మంచి రాజమండ్రి. ఓకే ఓకే,
కమిటీ వేసేసాక చేద్దాం.
అదే అలాగనే మానేస్తారు. ఇప్పుడు నేను కమిటీ వేయాలంటే కూడా అలాగే మామూలుగా మనం check it sir.
లేదా మీరు చెప్పండి, మానిటరింగ్ చేస్తే మళ్ళీ మేము చేసుకుంటాం.
Okay, thank you. తీసుకోండి కేక్లో పెట్టు సార్.
సార్.
టీ దగ్గర టీ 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 అప్పుడు టీ టీ ఇప్పించు.
ఆశీష్ గారు రండి బాబు. ఆశీష్ రానా? అబ్బులు
అలా కాదు, ఇందులో మంచి చేసేది నేను తాగను అది.
7 కొండల సార్.
అలా చూడు, అలా చూడు, ఫోటోకి చూడు.
ఈ అబ్బాయిని ట్రాక్టర్తో గుద్దేశారు ఇసుక మాఫియా వాళ్ళు. అదృష్టం బాగుండి వేళ నాకు శుభాకాంక్షలు చెప్తానికి వచ్చాడు. కాబోయే ఎమ్మెల్యే గారు.
మరి ఇటువంటి వాడిని సర్పంచ్ చేయాలి. ఎన్నాళ్ళకి ఫోటోకి స్టిల్ ఇచ్చేవాళ్ళు.
సుబ్బారావు గారు.
మొక్కే వండదు, మొక్కే వండదు.
మన దానికి ఇద్దరికి
వీడియో రికార్డ్ అవుతుంది.
నేను కాకుండా దాంట్లో తీసి అది
వద్దు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Thank you Subbarao.
నువ్వు
నేను తర్వాత
మన జోన్ ఇక్కడ అందరూ వచ్చారు మన వాళ్ళు.
సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో. ఓకే.
దాని మీద నాన్న మాట్లాడారు.
చిరునవ్వులు బాబు.
ఏమండి, 3 మండలాల్లో మండలాధ్యక్షుల మీటింగ్ పెట్టమన్నాను, అన్ని కమిటీలు అయ్యాక అంటున్నారు నాన్న.
ఏ బాబు విశాలలో పెట్టేటారు బాబు మాకు.
అదేమో నేను జయరామ్ని ఆయన్ని సన్మానం చేద్దామన్నాను, అంటే కమిటీలు అయ్యాక చేద్దాం అన్నారు.
నమస్తే అండి ఆదిత్య గారు.
మీకు చెప్పి విషయం చెప్పాను.
బాబు
అలాగే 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 నేను చెప్తానండి.
ఇప్పుడు దాచేసారు, ఎవరికి ఇవ్వలేదు. ఆదిత్యకి పని వెరీ గ్రేట్ ఆదిత్య బాబు.
వేరే రిలేషన్, పార్టీలో ఉన్నా కూడా వేరే పర్సనల్ రిలేషన్ మాది.
సీను ఏ అది కాదు అది కాదు అది కాదు, నువ్వు పెట్టే మొత్తం అన్నీ పెట్టేవాళ్ళు, అందుకే నువ్వు అదే ఒకటి ఎందుకు?
నేను తీసుకున్నాను.
గురుగారు కొంచెం నిలబెట్టండి దీన్ని బొమ్మని.
ఓకే.
రెడీ తమ్ముడు, కొంచెం తలకాయ పక్క, ఆ పక్క ఇలాగ ఇలా చూడు.
ఎవరా తండ్రి?
ఏమవుతాడు అక్కడేమో ట్రాక్టర్లు పోతున్నాయని భయపడుతున్నాడు.
ఓకే.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా, నియోజకవర్గం అందరూ కూడా మా రాజానగరం నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ అయినటువంటి నీరుకొండ వీరన్న చౌదరి గారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా పార్టీ తరఫున ఆయన మేము ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాం. కావున ప్రతి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియడం కోసం, చెప్పడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈయన ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలతో ఆనందంగా మా బీజేపీ పార్టీని ఇంకా ముందుకు అభివృద్ధికి తీసుకురావాలని మేము కోరుకుంటూ, ఇలాగే ఈ 3 మండలాల్ని ఇంకా ఆయన అభివృద్ధి చేయడానికి ఆయన సాయశక్తిలో కృషి చేస్తున్నారు. అందుకు మా వంతుగా మేము కృషి చేయడానికి ఎంతవరకైనా కష్టపడతామని ఆయనకి ఈ సభాముఖంగా మేము తెలియజేయడం అయినదండి. ఓకేనా?
జిల్లా ప్రెసిడెంట్
ధర్మం.
మనకి ఎందుకు, నేను పట్టించుకుంటాను, మనకి ఎందుకు ఎవరైనా ఓడిపడి
Hello. Sure.
అది.
ఒకసారి కూర్చో.